కాకినాడ జిల్లా అనుపతి నియోజకవర్గం పెదపూడి మండలం కలకుదురు గ్రామంలో నీరు లేక రైతులు ఇబ్బందులు పడుతున్నారని డిసి చైర్మన్ సానా శ్రీనివాసరావు పేర్కొన్నారు ఈ సందర్భంగా స్థాన శ్రీనివాస్ ప్రసాద్ రావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నీటి సంఘాలన్నీ ఏర్పడి రైతులకు ఏ విధమైన కష్టం లేకుండా అందరికి అందుబాటులో ఉండి నీరు అందించాలన్నది ధ్యేయంగా పనిచేస్తున్నామని దీనిలో భాగంగా అలపతి నియోజకవర్గంలో ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు నీటి సంఘం అధ్యక్షులు డీసీ నంబర్ నీటి పారుదల శాఖ అధికారులు అందరూ కూడా కష్టపడి ప్రతి ఎకరానికి నీరు అందించాలని రైతులు అందరూ సుఖ సంతోషాలతో ఈ రబీ పంట బాగా పండాలని రైతులందరూ సమయాన్ని పాటించి అందరూ నీటిని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు ప్రతి ఎకరానికి నీరు అందించాలన్నదే మా ఉద్దేశమని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి రైతులకు తెలిపారు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని మిమ్మల్ని నియమించడం జరిగిందని వారు తెలిపారు దీనిలో భాగంగా పెదపూడి మండలం కరకుదుల గ్రామంలో కొద్దిగా నీటి ఎద్దడి ఉందని తెలిసి పరిశీలించడం జరిగిందని వారు తెలియజేశారు రైతులకు నీటి ఎద్దడి లేకుండా చూడడం జరుగుతుందని వారు తెలిపారు అందరికీ నమస్కారం అండి నా పేరు రాయుడు నాగేశ్వరరావు అండి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ తుస్పూడి సెక్షన్ అండి ఈ కరకుదు మండలంలో కరగదు గ్రామంలో ఈ చివరి భూములకి నీరు అందట్లేదని కొద్దిగా కంప్లైంట్ వస్తే చెక్ చేయడానికి వచ్చామండి అన్నీ చెక్ చేయడం జరిగింది చాలా మట్టికి వస్తుంది అప్పుడు నాన్ టర్న్ నడుస్తుంది టర్న్లో రేపు నుంచి టర్న్లో రెండు రోజులు కిందకి ఫుల్గా వాటర్ ఇస్తామండి అది కొద్దిగా ఇబ్బంది ఉన్న చోటకల్లా వాళ్ళని నీళ్ళు నిలబెట్టుకుని తర్వాత తోడుకోమని చెప్పామండి రేపు నుంచి రెండు రోజులు కంటిన్యూస్గా వాటర్ ఇక్కడ కిందకి ఇద్దామని నిర్ణయించుకున్నాం పైన పైన కట్లు మూడు రోజులు కట్లు కూడా ఆఫ్ చేసి వీళ్ళకే ఇద్దామని నిర్ణయించుకున్నామండి ఎందుకంటే ఇక్కడ కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి అది అధిగమించడానికి ఇక్కడ వాటర్ సప్లై ఎక్కువ చేద్దామని మేము పై అధికారులు చెప్పగా మేము నిర్ణయించుకున్నామండి రేపు నుంచి వాటర్ వస్తుంది ఎటు స్థితిలోనూ ఏ ఏ ఎకరం కూడా ఎండకుండా నీరు ఇచ్చే బాధ్యత మాదండి అందుకే అందుకని నేను ఈ విధంగా తెలియజేస్తున్నానండి కిందకి వాటర్ ఇది టైలాండ్ బాగా టైలాండ్ అండి ఇక్కడ వాటర్ రావడానికి కొద్దిగా పై నుంచి చాలా చివ్వర భూములు ఇవన్నీ కనుక కైకోలు రైతులు అందరూ కూడా సహకరించి కిందకి కిందకి కూడా వాటర్ వచ్చేటట్టు కొద్దిగా సహకరిస్తే వీళ్ళకి కూడా వాటర్ అందుతుందండి ఈ ఇబ్బంది నుంచి గట్టెక్కడానికి అవకాశం అండి అందరికీ నమస్కారం నేను పెద్దడ పెద్దడీసీ చైర్మన్ సానా శ్రీనివాస ప్రసాద్ రావు మాట్లాడుతున్నాను కూటమి ప్రభుత్వం ఏర్పడినాక నీటి సంఘాలన్నీ ఏర్పడి రైతులకి ఏ విధమైన కష్టం లేకుండా అందరికీ అందుబాటులో ఉండి పండించాలనేదే ధ్యేయం అందులో భాగంగా మా మన ఎమ్మెల్యే నలమ రామకృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు నీటి సంఘం అధ్యక్షులు టీసీ మెంబర్లు అలాగే నీటి నీటిపారుదల సంఘ నీటి శాఖ అధికారులు అందరూ కూడా సిబ్బంది అంతా కూడా కష్టపడి ప్రతి ఎకరాకు నీరు అందించి రైతులందరూ కూడా సుఖ సంతోషాలతో ఈ రవి గట్టెక్కించాలని అందరి అభిప్రాయం అందులో భాగంగానే ఈ కాలం మీద ప్రతి నీటికి అందించాలని అందరం చూస్తాం ఇప్పుడు టర్మ్ జరుగుతుంది నాన్ టర్మ్ లో నీరు కిందకు వస్తుంది అలాగే రేపు నుంచి టర్మ్ మొదలైపోతుంది ఈ టర్మ్ లో కూడా నీటిని పంపించి అందరూ సద్వినియం చేసుకుని రైతులందరూ సంయమం పాటించి ప్రతి ఎకరా కూడా నీరుని అందించాలనేదే మా ఉద్దేశం నల్లమెల్లి రామకృష్ణారెడ్డి గారు ప్రతి ఎకరాన్ని కూడా చూసుకోమని మమ్మల్ని అందరిని ఆదేశించి నియమించారు ఆయన ఆదేశాల మేరకు మేమందరం కష్టపడి ప్రతి ఎకరాకు కూడా నీరు అందించి అందరిని రైతులందరూ సుఖ సంతోషంతో పండించుకోవాలని కోరుకుంటాం అందులో భాగంగానే రైతులు మాతో కూడా కలిసి వచ్చి వాళ్ళందరూ కూడా నీటిని సద్వినియం చేసుకోవాలని ఆ అధికారులందరూ కూడా ఎవరించడం జరిగింది అందులో భాగంగానే ప్రతి గ్రామం తిరుగుతున్నాం ఆ క్రమంలోనే ఈరోజు నా కరకుదురు టైలాండ్ కాబట్టి ఇక్కడ కొంచెం నీటి అద్దని చూడడానికి పరిశీలించడం జరిగింది రాత్రి కూడా కిందకి నీరు వచ్చింది అలాగే ఈ రోజు రేపు ఎల్లుండి కూడా కిందకి నీటిని నడిపెంతా ఉన్నారే దాన్ని రైతులందరూ తద్దిం చేసుకుని ముందు ఒక లెవెల్ కట్టుకుని ఆ తర్వాత రేపు నుంచి తోడుకోమని రైతులందరికీ మనం చెప్తున్నాం ఇది అందరూ కూడా రైతులందరూ గుర్తుపెట్టుకొని మెలగాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటాం